ఫ్రెండ్స్ చూడండి, రూటింగ్ ఎంత బాగా వచ్చిందో. ఇది కందులు సీడ్లింగ్ ట్రేలో వేశాను. చూసారా, కంది కనిపిస్తుంది, ఎర్ర కంది ఎంత బలంగా వచ్చిందో రూటింగు. ఇంకోటి ఏంటంటే ఇలా భూమిలో పెట్టినప్పుడు 4-5 రోజుల వరకు డిస్టర్బ్ కాకుండా మళ్ళీ వేర్లు స్ప్రెడ్ అయ్యేదాకా ఈ వాటరింగ్ అనేది పనిచేస్తుంది అనమాట. ఈ కోకోపీట్ వల్ల అది లాభం మనకి. చూసారా ఎంత బాగా వచ్చిందో. డియర్ ఫ్రెండ్స్ చూడండి, ఆ కందికాయలకు సంబంధించిన చెట్టు ఒకటే చెట్టు 2 పాయలుగా ఉంది చూసారా. ఇది కుండీలో వేసాను. ఇదేమో గ్రేప్స్ కటింగ్ పెట్టాను. ఇంకో సైడ్ ఏమో అలోవెరా ఉంది. అయితే ఎలా గ్రో చూడండి, ఈ వాటర్ టిన్లో హోల్స్ ఎక్కువ పెట్టుకున్నాను. ఫస్ట్ హోల్స్ ఎక్కువ పెట్టుకొని లాస్ట్లో ఇక్కడ వరకు ఇసుక మట్టి కలిపేసి వేశాను. ఇక్కడ నుండి half of the bottle kitchen compost వేసాను. ఎలా వేసానంటే ప్రతిరోజు ఏ రోజుకి వచ్చింది ఆ రోజు వేసేసి దానిపైన నైట్ ఇంకా ఏం కిచెన్ వేస్ట్ రాదు, ఈరోజు పని అయిపోయింది అనుకున్నప్పుడు జస్ట్ ఒక లేయర్ మట్టి వేసేయడం. మళ్ళీ నెక్స్ట్ డే వచ్చిన వేస్ట్ అంతా, అంటే ఎలాంటి వేస్ట్, ఉడకంది, అంటే ఓన్లీ వెజిటబుల్ వేస్ట్, ఉడకంది పచ్చిది తొక్కలు, ఆనియన్ తొక్కలు, మినప పొట్టు, టమాటా తొక్కలు, ఇంకా సమస్తం వేసేసి అలా ఫిల్ చేసుకుంటూ వచ్చిన తర్వాత హాఫ్ ఆఫ్ the పార్ట్కి వచ్చిన తర్వాత ఇంకా దానిపైన కొంచెం వేపాకులు, పచ్చివైనా ఎండువైనా ఏవైనా వేసేసి దానిపైన 75% వరకు నేను మట్టి వేసాను, మామూలు మట్టి వేసిన తర్వాత నేను కోకోపీట్లో పెట్టుకున్న కంది గింజలు మొలకలు దీంట్లో పెట్టుకున్నాను. పెట్టుకొని 1 వీక్ వరకు ఏం చేశానంటే వాటర్ బాటిల్లో నీళ్ళు పోసి దీని పక్కన పెట్టేసి చిన్న హోల్ పెట్టాను. అదిగోండి వాటర్ బాటిల్ చిన్న హోల్ పెట్టేసి ఉంచేసాను, స్లోగా డ్రాప్ డ్రాప్ పడేలాగా. ఆ హోల్లో ఏం చేశానంటే నూలు దారం ఉంటుంది కదా, కాటన్ దారం, ఆ దారం పెట్టి వదిలాను. అప్పుడు ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క పడేలాగా అలాగా ఒక 10 డేస్ వరకు వాటరింగ్ ఎక్కువ ఇవ్వకుండా ఒక్కొక్క చుక్క దానికి అవసరమైనంత వరకు ఇచ్చాను. దానివల్ల ఏంటంటే కింద ఆల్రెడీ పచ్చిగా ఉన్న కిచెన్ కంపోస్ట్ పాడైపోకుండా డ్రై అవ్వడానికి అవకాశం ఇచ్చినట్టు. అలా వచ్చిన తర్వాత రోజుకి ఒక్కసారి వాటర్ ఇస్తాను, ఫుల్గా ఇస్తాను. ఎందుకంటే ఫుల్ వాటర్ ఇచ్చినా డ్రై అయిపోయి బయటకు వచ్చేస్తాయి, డ్రైన్లో నుంచి వచ్చేస్తాయి కాబట్టి ప్రాబ్లం లేదు. ఫుల్ ఇవ్వడం ఎందుకంటే చెదలు పురుగులు అలాంటివి ఏమన్నా ఉన్నాయనుకోండి, ఆ వాటర్ ఫుల్ ఉండడం వల్ల బయటకు వచ్చేస్తాయి, చనిపోతాయి ఊపిరాడక. ఇంకోటి ఏంటంటే చీమలు చూసారా, కండ చీమలు, నల్ల చీమలు, ఇవి ఎందుకు అంటే చెట్లు ఎక్కడైనా చిన్న చిన్న తెల్ల పురుగులు, వాటిలో ఏమంటారో బూజు పురుగులు లాంటివి వస్తాయి కదా, చిన్న చిన్నవి రసం పీల్చే పురుగులు, అవి వచ్చినప్పుడు నేను బెల్లం కలిపిన వాటర్ చల్లేస్తాను. ఇలాగా మనం పేడవాకిలో కొట్టినట్టు చల్లేస్తాను. అప్పుడు ఆ తీపికి చీమలు వచ్చి ఇంకా పురుగుల్ని స్వాహా చేసి వెళ్ళిపోతాయి. అంటే ఒక సైన్యం అనమాట నాకు ఇవి. నిన్న అరకిలో పైన కాయలు కోసిన తర్వాత ఇంకా మిగిలిన ఇవన్నీ చిన్నగా ఉన్నాయనేసి వదిలేశాను. అసలు నాకు కోసే ఉద్దేశం లేకుండే, అసలు ఎన్ని కందులు అవుతాయో చూద్దాం అనుకున్నాను. అయితే నిన్న ఈవినింగ్ మా పాప కందులు ఉడకబెట్టు మమ్మీ తిందాం అనేసరికి అప్పటికప్పుడు నేను కోసాను అనమాట. అలా కోయడం వల్లే నేను సన్సెట్ అయిపోయింది. అప్పటికి నేను వీడియో తీసే ఉద్దేశంలో లేను కాబట్టి వీడియో తీయలేదు. అయితే కోసినప్పుడే తీసేదాన్ని. ఈ కోసిన తర్వాత మిగిలినాయి అనమాట. నిన్న నేను అరకిలో పైన కోసాను 3 చెట్లకి. ఇదిగోండి, ఇది రెండు, ఒక చెట్టు రెండు కలిపేసి ఉన్నది, మరొక చెట్టు, ఈ రెండు కుండీలో ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఇంకో చెట్టు చూసారా. అయితే ఇది ఇంకా బాగా పెద్ద కాలేదు. ఇంకో విశేషం ఏంటంటే ఇప్పుడు కుండీలో ఉన్న వాటికి రెండిటికే ఎన్ని పూలు ఎన్ని కాయలు అయితే, నేల మీద పెట్టిన వాటి పరిస్థితి చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. ఇప్పుడిప్పుడు పూత వస్తుంది. నేల మీద ఉన్న అన్నీ ఒకసారి పెట్టాను, కానీ ఇప్పుడిప్పుడు పూత వస్తుంది. ఫుల్ పూత మీద ఉన్నాయి అన్నీ. నిన్న అన్ని కోసిన తర్వాత కూడా మిగిలినాయి. ఇదండి నేను పెట్టే కంది చెట్టు సంగతి. అయితే రోజు వాటర్ పోస్తాను. ఎప్పుడైనా ఒకసారి నెలకు ఒకసారి అట్లా కలబంద ఉంది కదా, కలబంద ఒక ఏమంటారు ఒక ఆకు మొత్తం మిక్సీ పట్టేసి వాటరింగ్ కలిపేసేసి పోసేస్తాను. దానివల్ల ఏంటంటే రూట్స్ స్ట్రాంగ్ అవుతాయి. చూడండి రూట్స్ బయటకు కనిపిస్తున్నాయి బోన్సాయి లాగా, కానీ చాలా స్ట్రాంగ్గా ఉంది, చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. అంతే అండి, అంతకుమించి చేసేదేం లేదు. ఇంకోటి ఏంటంటే 3-4 డేస్కి ఒకసారి అట్లా బియ్యం కడిగిన నీళ్ళు 3-4 డేస్కి ఒకసారి ఎందుకు అంటే అన్ని చెట్లకి నేను ఏ రోజుకి ఆ రోజు ఈవినింగ్ నీళ్ళు పోసినప్పుడు ఒక్కొక్క చెట్టుకి ఈరోజు ఈ చెట్టుకి నీళ్ళు పోసాము అని అనుకుంటూ పోసుకుంటూ వెళ్తా. కాబట్టి దీనికి వచ్చే వరకు 3-4 డేస్ పడుతుంది అనమాట. డైలీ నార్మల్ వాటరు లైన్లో వచ్చినప్పుడు బియ్యం కడిగిన నీళ్ళైనా ఇంకేదైనా వాటర్ అయినా లైన్లో ఒకదాని తర్వాత ఒకటి ఉన్న వాటికన్నిటికి పోసినప్పుడు దీనికి వస్తాయి. అంటే వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అనుకోండి, అలా అనమాట. ఇదండి, ఇలా చేశాను అంతే. నాకైతే ఈ చీమలే మ్యాక్సిమం నాకు సైనికుల పనిచేసి ఎటువంటి చీడపీడలు లేకుండా కాపాడి అని చెప్పచ్చు. అంతే అండి.